హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ప్రస్తుతం ఎండలు అయితే మండిపోతున్నాయి, ఉక్కపోతతో సాధారణ ప్రజలు అల్లాడిపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వాతావరణ శాఖ వడగాల్పులపైన కూడా హెచ్చరికలు అయితే జారీ చేసింది. అదే సమయంలో వాతావరణ శాఖ కేంద్రం అయితే వాతావరణ కేంద్రం అయితే కనుక ఒక చల్లటి కబురు కూడా తీసుకొచ్చింది. ఉపరితల ద్రోణి ఆవర్తన ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన అలాగే ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్ర అధికారులు అయితే వెల్లడించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక ఏపీ ఆంధ్రప్రదేశ్ వాతావరణానికి సంబంధించి చూసుకుంటే చాలా తక్కువ చోట్ల మాత్రమే వర్షాలు అయితే పడుతున్నాయి. కొన్ని రాయలసీమ ఇటువైపు ప్రాంతాలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అతి తక్కువ వర్షపాతం అయితే నమోదైంది. మిగిలిన ప్రాంతాల్లో అంతా కూడా వడగాల్పుల తీవ్రత, గాల్పు అయితే కనుక ఎక్కువగానే ఉంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వాతావరణం కొద్దిగా చల్లబడ్డం అయితే జరిగింది. అంటే ఎండ తీవ్రత తగ్గి ఉగాది సమయంలో అది శ్రీరామనవమి వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో చల్లదనం అయితే ఉంటుంది తప్ప వడగాల్పులు కొన్ని ప్రాంతాల్లో అయితే వడగాల్పుల తీవ్రత అత్యంత ఎక్కువగా ఉంటుందని వాతావరణ కేంద్ర అధికారులు చెప్తున్నారు. ఇక రానున్న మూడు నుంచి ఐదు రోజుల పాటు చూసుకుంటే కనుక తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతోంది. ఎక్కడ అని చూసుకున్నట్టయితే కనుక తెలంగాణకి సంబంధించి వాతావరణ శాఖ అయితే కనుక ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, యాదాద్రిలో వర్షాలు పడే అవకాశం ఉందని ఐదు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే పడనున్నాయి. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. అలాగే వాతావరణ శాఖ మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. లానినో పరిస్థితుల కారణంగా ఈ ఏడాది ఋతుపవనాలు అయితే కనుక అనుకున్న దానికంటే ముందుగానే దేశంలోకి ప్రవేశిస్తాయని, అదేవిధంగా ఈసారి వర్షపాతం కూడా ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అయితే కనుక అంచనా వేస్తున్నారు. మనందరికీ తెలిసి ఇప్పటికే తీవ్ర నీటి ఎద్దడి అయితే చాలా ప్రాంతాలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా బెంగళూరు పరిసర ప్రాంతాల్లో అయితే తీవ్ర నీటి ఎద్దడి నెలకొంది. నీళ్లు కూడా చాలా వరకు డబ్బులు పెట్టి అత్యధిక డబల్ రేటు పెట్టుకుంటున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో అయితే కనుక ఈ లానినో పరిస్థితుల కారణంగా ఏడాది అనుకున్న దానికంటే ముందుగానే ఋతుపవనాలు అయితే వస్తాయి. వర్షపాతం కూడా ప్రతి ఏడాది మీద ఎక్కువగా ఉంటుందని అయితే ప్రస్తుతం వాతావరణ శాఖ నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక రానున్న ఐదు రోజుల పాటు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడనున్నాయి. ఏపీలో అతి తక్కువ ప్రాంతంలో మాత్రమే వర్షపాతం అయ్యే నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు.